హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మనము మళ్ళీ కుర్మగూడ మగ్గ విలేజ్లో ఉన్నామన్నమాట. మనకు వచ్చేసి కొత్త కొత్త ఆవులు వస్తూనే ఉన్నాయి మనకు. అంటే వారానికి కొత్త కొత్త ఆవులు వస్తాయి. ఆ కొత్త కొత్త ఆవులు రోజు అంటే వారానికి వారానికి చూపిస్తాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూశారు కదా, రెండు వీడియోలలో ఉంటాడు ఈ అన్న. ప్రస్తుతానికి అయితే రెండు వీడియోలలో ఉంటాడు. ఇప్పుడు మనకు అన్న ఇది ఇప్పుడు ఎన్ని వచ్చినా ఈ వారము?
పన్నెండు వచ్చినాయన్నా.
పన్నెండు ఆవులు అయితే వచ్చినాయంట ఫ్రెండ్స్. ఇప్పుడు పన్నెండు ఆవులు అంటే ఇప్పుడు మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఆవులు?
అన్న నలభై ఐదు నుంచి ఉన్నాయన్న.
నలభై ఐదు నుంచి లక్ష వరకు ఉన్నాయా? లక్ష పదే తొంభై ఐదు వరకు అంటే నలభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు వరకు అయితే ఆవులు ఉన్నాయంట ఫ్రెండ్స్.
తొంభై ఐదు వరకు ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క ఆవు అయితే ఏమేమి రేటు ఉన్నాయో అని చెప్పేసి ఒకసారి అయితే అడుగుదాము. ఈయన ఈయన ఈయనకి ఉన్నాయా?
రెండు ఈయనకి ఉన్నాయి, పది ఈయన.
అంటే రెండు ఈయనకి ఉన్నాయి, రెండు అయితే ఈయనకి ఉన్నాయంట ఫ్రెండ్స్.
పది ఈయన ఉన్నాయి.
అంటే మొత్తం పది అయితే ఈయన అంట. మొత్తం అయితే అన్న మాటల్లో ఏ ఆవు ఎట్లా ఎట్లా రేటు ఉందని చెప్పేసి అడుగుదాం రండి ఫ్రెండ్స్. అక్కడ చూసినారు కదా, వచ్చేసి మొత్తానికి పది ఆవులు అయితే తీసుకొచ్చిండు అనమాట. పది ఆవులు తీసుకొస్తే మనకు వచ్చేసి ఇక్కడ చూసినారు కదా, ఫస్ట్ ఆవు అనమాట ఇది. ఇది అన్న ఇది ఏమావన్నా ఇది?
ఇది జెర్సీ అన్న, ఇది ఈనడానికి ఉన్నది.
జెర్సీవా? ఆవు కాడుకో అన్న జర. జెర్సీవా?
జెర్సీ అన్న.
వచ్చేసి మనకి ఈనిందా ఈనడానికి వచ్చేసి మనకి దీని ధరనా
ఈనలేదు, ఈనడానికి ఉంది. అరవై ఎనిమిది చెప్పినానా?
అరవై.
ఎనిమిది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నంట అన్న అయితే. ఇక మొత్తానికి అయితే ఇక్కడ ఎన్నో అవుతానంటానా ఇది?
ఇది మూడు అవుతానా?
మూడు అవుతానా? మళ్ళీ అక్కడ పాలెన్ని ఇచ్చిందంటనా
ఆరు ఆరున్నర ఇచ్చిందంట.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారు కదా, ఆరు ఆరున్నర అయితే పాలు ఇచ్చిందంట మనకి వచ్చేసి. మనకు వచ్చేసి ఇది అరవై ఎనిమిది వేలు అయితే చెప్తుండ అన్న అయితే.
అరవై ఎనిమిది.
మళ్ళీ ఫస్ట్ షాప్ అయితే ఈ విధంగా ఉంది. ఇది అంటే జెర్సా హెచ్ఎఫ్?
జెర్సీ జెర్సీ
జెర్సీ అన్న అంటే పూరా జెర్సా?
పూర్వ జెర్సీ.
పూరా జెర్సీ అంటే ఇక్కడ ముంగలకలు కూడా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ షాప్ అయితే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి అరవై ఎనిమిది వేలు అంట ఈనాడు అనుకుందంట. ఇప్పుడు వచ్చేసి సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం రండి ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ అయితే చాలా భయపడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది అన్న ఇది ఏమావనా?
ఇది గిరి గిరి క్రాస్.
గిరి క్రాస్ అంటే ఇది కొన్ని దేవుళ్ళ కాడ పెంచుకుంటారు కదా ఫ్రెండ్స్.
పెంచుకుంటారు.
ఇక్కడ చూసినారా, ఇది చాలా భయపడుతుంది అనమాట. ఇది వచ్చేసి ఈనింది అన్న ఇది?
అయిందన్న.
అది ఎన్ని నెలలు అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఏని ఐదు రోజులు అవుతుందన్న.
ఐదు రోజులు. అంటే పాలు ఎన్ని ఇస్తుందన్న? పాలు
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుందన్న.
ఫ్రెండ్స్ ఒక్క పూట కలిసి ఆరున్నర ఏడు లీటర్లు అంటే మొత్తానికి అయితే ఇక మనకు వచ్చేసి ఆరున్నర ఏడు లీటర్లు అంటే మొత్తం పద్నాలుగు లీటర్లు పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈ యావు చాలా భయపడుతుంది అనమాట. ఇక్కడ చూసినారు కదా, ఊ అంటే భయపడుతుంది.
ఫస్ట్ అవుతుంది.
ఇక్కడ అంటే రేట్ ఎంత చెప్తున్నానా?
ఎనభై ఐదు వేలు చెప్పినానా?
ఎనభై ఐదు. అంటే ఇవి ఎక్కువ శాతం దొరుకుతా తక్కువ శాతం దొరుకుతానా
ఇది గిరి క్రాస్ తక్కువనా?
ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారు కదా, ఇది దేవుళ్ళ పెంచుకునే ఆవులు అనమాట.
పోతా
గిరి అయితే కొంచెము అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పాలు ఇస్తానా?
ఇస్తుంది ఇస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎన్ని ఇస్తాం పొద్దుగాల వింటే?
పొద్దుగాల ఆరున్నర ఇచ్చిందన్న.
ఆరున్నర. ఇప్పుడు ఆరున్నర అంటే ఇక రెండు పూటలు కలిసి ఇక ఏడు అంటే ప పదమూడు చీరలు అవుతున్నాయి అనమాట. చూసినారు కదా, మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి రేట్ ఎంత అంటే
ఇది ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు అయితే చెప్పిన అనమాట ఫ్రెండ్స్. తాడ అంటే త్రాడ అనమాట. ఇప్పుడు త్రాడ ఏం అన్న అది ఈనిందా అన్న? ఇది ఈనిందా?
ఈనిందన్న.
అది ఎన్ని నెలలు అవుతుందన్న ఇది?
ఈయన ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు రోజులు అయితే ఆరు రోజులు అవుతుందా? చూస్తున్నారు కదా. మళ్ళీ వచ్చేసి మళ్ళీ పాలు చెప్పి రాలు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందన్న.
ఇప్పుడు వచ్చేసి నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందంట మనకు. ఇప్పుడు నాలుగు నాలుగు అంటే పూటకైతే ఎనిమిది షేర్లు అయితే అవుతున్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీని ధర చెప్పానా?
అరవై ఎనిమిది, అది యాభై ఎనిమిది చెప్పినాను.
యాభై ఎనిమిది. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, యాభై ఎనిమిది వేలు అంటే మనకు వచ్చేసి ఇక్కడ చిన్న ఉంది ఆవైతే. ఇప్పుడు నాలుగు నాలుగు షేర్లు పాలు ఇస్తుంది కాబట్టి యాభై అంటే ఇది ఇది ఏమావన్న ఇది జెర్సీయా?
ఇది తెరిచేదన్న.
చూసినారా ఫ్రెండ్స్, జెర్సీ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు అయితే ఇక యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఈనిందంటే ఆల్రెడీ దూడలు అయితే లోపల కుటంలోనే అనమాట.
నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు ఫ్రెండ్స్ చూసినారా, నాలుగు నాలుగు చీరలు అయితే ఇస్తుందంట. ఇది మొత్తానికి అయితే మూడో అనమాట. రెండో రెండో అయితే అయిపోయినాయి, ఇది మూడో అనమాట. నాలుగో దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, నాలుగో అనమాట. ఇప్పుడు నాలుగో దగ్గరికి అయితే వచ్చా అన్న. ఇది హెచ్ఎఫ్ అన్న?
ఇచ్చేపనా.
హెచ్ఎఫ్ ఈనిదా అన్న ఇది?
ఈనిందన్న.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్న?
ఈయన ఆరు రోజులు అవుతుంది, ఎనిమిది రోజులు అవుతుందన్న ఇది.
ఎనిమిది రోజులా? ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ ఏం ధర చెప్తున్నా దీనికి?
నేను డెబ్బై ఎనిమిది చెప్పినాను.
పాలు ఎన్ని ఇస్తుంది?
ఐదున్నర ఆరు లీటర్లు ఇస్తుంది.
ఐదున్నర ఆరు లీటర్లు. అంటే ఫ్రెండ్స్ చూసినారా, పన్నెండు షేర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే పూటకైతే ఇప్పుడు వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తుండ అన్న అయితే. ఇప్పుడు మొత్తానికి అయితే ఇప్పుడు నాలుగవ అనమాట. ఇప్పుడు మొత్తానికి అయితే పది ఆవులు అయితే తీసుకొచ్చిండు. నాలుగవ అయితే ఈ విధంగా ఉంది, డెబ్బై ఎనిమిది వేలు అంట. వచ్చేసి పన్నెండు షేర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈనిందంట, దూడలు అయితే లోపలనే అంట. చూసినారు కదా. ఇవి మనకి ఐదో ఆవు రేటుకి అయితే వెళ్ళిపోతున్నాం అన్న.
దానికడికి హెచ్ఎఫ్ అన్న.
ఇది హెచ్ఎఫ్ ఆవు కదా, ఇది ఏం ధర చెప్తున్నానా?
ఇది డెబ్బై మూడు చెప్పినాను.
డెబ్బై మూడు. ఇది పాలు ఎన్ని ఇస్తుందన్నా?
ఐదున్నర ఐదున్నర ఇస్తుందన్న. రెండు నూట పదకొండు లీటర్లు ఇస్తుంది.
పదకొండు లీటర్లు. పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు మనకు వచ్చేసి మనకు ధర
ఇది ఏడు రోజులు అయినా ఈయన ఏడు రోజులు అయింది.
ఓకే
అరవై ఆరు వేలు చెప్తున్నాను.
అరవై ఆరు వేలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఒకసారి అయితే దీని పొడవు కనుక చూపిస్తా. ఇది ఒకటే మర్చిపోవడం మనమైతే. దీనికైతే ఈ విధంగా ఉంది అనమాట మనకు పొడవు అయితే. ఇక్కడ చూసినారు కదా, వచ్చేసి ఇక్కడ మనకు ధర ఏమో చెప్తానా?
అరవై ఆరు వేలు చెప్తున్నాను.
అరవై ఆరు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ నాలుగవ పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది మొత్తానికి అయితే ఇది చెప్పారు కదా, ఈ విధంగా అవుతుంది. మనకు వచ్చేసి మొత్తానికి అయితే ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాము అన్న. ఐదవ సంగతి ఏం చెప్పనా?
ఇదన్నా cross, local cross,
cross local cross అంటే లోకల్ ఆవా ఇది?
లోకల్ అవునా.
లోకల్ ఆవు. ఇప్పుడు వచ్చేసి దీని ధర ఎంత చెప్తున్నా?
ఇది డెబ్బై రెండు వేలు చెప్పినానా.
డెబ్బై రెండు వేలు.
ఏడేడు లీటర్లు ఇస్తుంది.
ఏడేడు లీటర్లు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఏడేడు లీటర్లు ఇస్తుందంట.
మూడు
ఈ జున్నుపాలు అంటే నినమా నేనిందా?
మూడు రోజులు జున్నుపాలే ఉన్నాయి. జున్నుపాలే ఉన్నాయి. మూడు రోజులే.
మూడు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. జున్నుపాలు ఉన్నాయంట. ప్రస్తుతానికి అయితే మనకు ఇక్కడ
మూడో ఈత ఆవు, మూడో ఈత ఆవు, మూడో ఈత ఆవు కుటుంబంలో ఉంది.
మూడో అయితే ఆవు. ఇప్పుడు దీని దూడ కొట్టంలో ఉందా?
ఆరు దూడ.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ ఏడేడా ఏడేడు షేర్లు అయితే ఇస్తుందంట. ఇప్పుడు మనకు రేటు మంత్ డెబ్బై డెబ్బై మూడు డెబ్బై ఎనిమిదా డెబ్బై మూడా డెబ్బై మూడు వేలు అయితే చెప్తుండే ఫ్రెండ్స్.
డెబ్బై మూడు చెప్పిన. డెబ్బై మూడు.
ఇక్కడ మొత్తానికి అయితే ఈ విధంగా ఉంది ఆవైతే మొత్తానికి అయితే. ఇప్పుడు ఆరో అనమాట ఈ విధంగా అయితే ఉంది. మళ్ళీ ఏడవ సంగతి ఏందో మనం ఒకసారి అయితే చూద్దాం. ఆరవ అయితే పొడవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడు రెండు అయితే ఇక ఈ విధంగా అవుతుంది అనమాట. దాని కూడా అట్లా ఉందన్నమాట. మళ్ళీ ఏడవ డేట్కి వచ్చినాం అన్న. ఇది ఇది ఎంతనా?
సెకండ్ అవుతుందన్నా.
సెకండ్ అవుతుంది. ఓకే,
ఇది ఐదు ఐదు ఇస్తుందన్నా.
ఐదు ఐదు.
ఐదు ఐదు ఇస్తుంది.
మళ్ళీ ఇది ఎంత? ఇది
ఇది అరవై నాలుగు చెప్పినాను.
అరవై అరవై నాలుగు వేలు అరవై నాలుగు వేలు అయితే చెప్తున్నట్ట ఫ్రెండ్స్.
నాలుగు.
ఇప్పుడు ఐదు ఐదు చీరలు అయితే పాలిస్తుందంట. హెచ్ఎఫ్ అనమాట. ఆల్రెడీ ఈనింది ఆవైతే, లోపల దూడుందనమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే పొడుగుందనమాట. ఇక చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది ఎన్నో అవుతుంది ఉంటా?
ఇది సెకండ్ అవుతుంది అన్న.
సెకండ్ అవుతుంది అంట. మనకు వచ్చేసి ఇక్కడ మొత్తానికి అయితే ఏడవ అనమాట.
ఐదు ఐదు
ఏడవ అయితే ఈ విధంగా ఉంది. మనకు రేట్ ఎంత అంటే అరవై ఎనిమిది అరవై నాలుగు వేలు అయితే.
నాలుగు నాలుగు
ఇప్పుడు అరవై నాలుగు వేలు మనకి మొత్తానికి అయితే ఎనిమిదవ డేట్కి అయితే వెళ్ళిపోతాం తరపు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, తరపు డేట్కి అయితే వచ్చేసినాం మనము. సెకండ్ ఈతనంట. ఇప్పుడు వచ్చేసి మనకు ఈనాడానికి ఉంది ప్రస్తుతానికి అయితే నెల.
తినడానికి ఉంది, టైం ఉంటుంది నెల.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, తరపు మాత్రం ఇప్పుడు ఈనడానికి అయితే నెల టైం ఉందంట. ఇప్పుడు ఆవైతే హుషారు ఉందన్నమాట. మనకి రేట్ ఏం చెప్తున్నారు మళ్ళీ తరపు?
లక్ష ఐదు వేలు చెప్పినాను.
లక్ష లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట.
ఐదు.
ఫ్రెండ్స్, చూసినారు కదా, లక్ష ఐదు వేలు అంటే తరపు కాబట్టి ఈనడానికి ఉంది కాబట్టి.
సెకండ్ అవుతుంది, పూటకు పన్నెండు పన్నెండు ఇస్తుంది.
సెకండ్ ఇతనా? పూటకి పన్నెండు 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 అంట.
పన్నెండు పన్నెండు ఇస్తుంది. ఇంకా నెల టైం ఉంది తినడానికి.
ఇంకా నెల టైం అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇంకా ఈనడానికి అయితే చూసినారు కదా, ఆవు పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, పదవ డేట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మన పదవ కూడా హెచ్ఎఫ్ అనమాట. ఇది ఈనిందా అన్న? ఇది ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఏందన్న ఇది అయిందన్న పన్నెండు రోజులు అయింది.
పన్నెండు రోజులు. ఇప్పుడు వచ్చేసి పన్నెండు రోజులు అయితే అవుతుందంట మనకి. దీని ధర ఇప్పుడు పాలన ఇస్తుందన్న ఇది ఏడేడు ఏడేడు చీరలు అయితే పాలు ఇస్తుందంట.
ఏడేడు ఇస్తుందన్న.
మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు ధర ఏం చెప్తున్నా?
సెకండ్ అవుతుంది. ఇది అరవై అరవై తొమ్మిది వేలు చెప్పినాను.
అరవై తొమ్మిది వేలు. ఫ్రెండ్స్ చూసినారా, అరవై తొమ్మిది డెబ్బై వేలు అంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు అనమాట. లాస్ట్
ఏడేడు ఇస్తుంది అన్న పాలు, ఏడేడు ఇస్తుంది పాలు.
పాలైతే ఏడేడు ఇస్తుందంట. దీని పొడుగు కూడా చూడొచ్చు.
నాలుగు పళ్ళు ఉంది.
అంటే పొద్దుగాల కూడా వింటిరా?
పొద్దుగల ఉంది.
పొద్దుగాల ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దుగల ఎన్ని పదక ఏడు ఏడు లీటర్లు ఇచ్చింది.
పావుదాకా ఏడు ఏడు లీటర్లు ఇచ్చిందంట. మనకు ఇలా లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ మొత్తానికి అయితే ఇది పదవ అనమాట. పదకొండవ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ చూసినా ఇది నెంబర్ వన్ హెచ్ఎఫ్ అనమాట. ప్రస్తుతానికి ఇది వచ్చేసి మనకి దీని ధర ఏందో మనం ఒకసారి అయితే కనుక్కుందాం. అన్న, ఇది పాలని ఇస్తానా?
తొమ్మిది తొమ్మిది ఇస్తాను.
తొమ్మిది తొమ్మిది లీటర్లు ఇస్తా అంట పాలు అయితే. ఇక్కడ చూసినారు కదా, ఆవైతే హుషారు ఉందన్నమాట. నాకు క్లారిటీగా ఉంది ఆవైతే. ఇప్పుడు తొమ్మిది తొమ్మిది అయితే ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
తొంభై ఎనిమిది వేలు చెప్పినాను. తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, ఇక్కడ తొంభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నా అంట అన్న అయితే. ఇప్పుడు మనకు ఈనిందా ఇది?
తొమ్మిది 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 ఇస్తుంది.
ఈనిందా?
దీని దీన్ని ఇవి ఎర్రది ఆన్లైన్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా కదా, ఆల్రెడీ ఈనిందంట. ఇప్పుడు వచ్చేసి పొద్దుగాల ఎన్ని ఇచ్చిండే?
తొమ్మిది తొమ్మిది ఇస్తుంది పూటకి.
తొమ్మిది తొమ్మిదా ఫ్రెండ్స్?
పద్దెనిమిది లీటర్ రెండు అవుతుంది.
ఓకే, ఇప్పుడు చూసినారు కదా ఫ్రెండ్స్, తొమ్మిది తొమ్మిది పాలు అయితే ఉన్నాయట దీనికైతే. మొత్తానికి అయితే దూడలు అయితే ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఈ ఎర్రది దూడ ఇది, ఈ ఎర్రది ఎర్రది ఈ ఎర్ర తమ్మండి.
దీని దూడ దీని దూడేది ఈ ఎర్రదా? గిదా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా ఈ ఎర్ర దూడనంట. ఇప్పుడు వచ్చేసి అన్ని దూడలు ఇక్కడ ఉన్నాయి, చూసినారు కదా. ఇది మొత్తం మేకపిల్లల లాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక దీంట్లో అయితే ఏ దూడకు ఏ అని చెప్పనీకి రాదు. మొత్తానికి అయితే ఈ విధంగా ఉన్నాయి.